మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు విజయసాయి రెడ్డి గారు దాంతోపాటు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి సహచర సోదరులందరికీ మీ అండగా అందించాలనేటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు సోదరులు గౌరవనీయులు లోక్సభ సభ్యులు ఆలాల ప్రభాకర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు సోదరి మేయర్ సోదరి మేయర్ శ్రవంతి గారు సోదరుడు అనిల్ అహ్మద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రధానమైనటువంటి వ్యక్తి స్టేట్ లేఖ విధాన అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారు కోటారెడ్డి గారు మాజీసీ అధ్యక్షులు నాన్న విజయకుమార్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఉమామహేశ్వర రెడ్డి జోనల్ సెక్రీగా ఉన్నటువంటి రోజారెడ్డి సెక్రటరీలు ఇతర ఆఫీస్ బ్యాలెన్స్లు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి న్యాయవాద సౌదర్లు అందరికీ చేతులు జోడించే ఈరోజు ఈ సమావేశానికి ప్రత్యేకత ఏమిటంటే అగ్ని సమావేశం అందరితో జరుగుతుంది అందరికీ అడుగుతాం మద్దతు మీరు ఇవ్వండి అని మద్దతు పోడగట్టడం అనేటువంటిది ఎన్నికలకు సాధారణమైనటువంటి విషయం అయితే ప్రత్యేకించి మీతో ఉండేటువంటి అనుబంధ సంబంధాలతో పాటు మీకు పది మందిని ఈ సమాజంలో మార్చగలిగినటువంటి అనుకూలంగా ఓటు వేయించగలిగినటువంటి శక్తి స్థోమత కలిగినటువంటి వ్యక్తులుగా రోజు మేమందరం మీ దగ్గరకు వచ్చి మీరు మాకు ఆశీర్వాదం అందించండి అని చెప్పి చెప్పి రావడం జరిగింది ఈ సమావేశాన్ని ఈ సమాజాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తుల్లో వైద్యుడు వకీలు అనేటువంటిది ప్రధానంగా మనం చెప్పుకుంటాం మంది క్లైంట్లు వస్తారు ఎందుకంటే మా మనోహర్ రెడ్డి చెప్పాడు మేము ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏడు మంది ఎనిమిది మంది పేర్లు చెప్పండి కాదు రోజు ఈ జిల్లాకు సంబంధించి ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద చిన్న చిన్న వ్యాపారస్తు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా మన అడ్వకేట్ మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఏర్పడింది అటువంటి పరిస్థితుల్లో మీకు ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మాట్లాడటం వేరు చెప్పడం వేరు కేవలం వాక్ చాతుర్యమే పెట్టుబడిగా రాణించేటువంటి వాడు అడ్వకేట్ అనేటువంటి కాబట్టి ఎవరన్నా వస్తే వాళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ సరే వీళ్ళు ఎవరు ఓటేస్తారు ఎవరికి అనుకూలంగా ఉన్నారు కూడా నేను ఏ విధంగా మనం అనుకూలంగా మార్చుకోవాలనేటువంటి దానిలో అడ్వకేట్ల పాత్ర ప్రధానమైనటువంటిది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను గౌరవ ఉన్నటువంటి గౌరవ న్యాయవాదులందరికీ పైన ఆశీలైనటువంటి పెద్దలకు మంత్రివర్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నుంచి ఒక రిప్రజెంటేషన్ అన్నటువంటిది ఇవ్వడం జరిగింది ప్రధానంగా మూడు అంశాలను పొందుపరిచారు ఇప్పుడు ఉన్నటువంటి డిస్టిక్ కోర్టు కాంపౌండ్ ఐదు ఎకరాలు ఉంది అందులో ఎగ్జిస్టింగ్ బిల్డ్స్ అన్ని బిల్డింగ్స్ అన్ని కూడా కొన్ని కోట్లు మాత్రమే అకామిడేట్ చేయగలిగాం ప్రతి సంవత్సరం కూడా మెంబర్స్ అందరూ కూడా బార్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూడా పెరుగుతా ఉన్నారు ఈ యొక్క ప్రిమైసిస్ అన్నటువంటిది చాలా లేదు దీనికి ఇంకా పెద్ద ప్రిమిసిస్ అలాట్ చేయండి అన్నటువంటిది దీని యొక్క సారాంశం మామూలుగా కోర్టు ప్రిమిసిస్ అన్నటువంటిది జైల్ పక్కనే ఉంటుంది నెల్లూరు జిల్లా మనకు సెంటర్లో కోర్ట్స్ ఉన్నాయి అక్కడి నుంచి ఖైదీలను తరలించేదానికి కానీ ఆ లిటిగేట్స్ ఎవరైతే ఉన్నారో వారు కోర్టుకు హాజరయ్యేదానికి కానీ అలాగే అడ్వకేట్స్కి అనుకూలంగా ఉండేదానికి కానీ మామూలుగా ప్రతి జిల్లాలో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ జైలు పక్కనే ఉండడం జరుగుతూ ఉంటుంది ప్రస్తుతానికి నెల్లూరు సెంట్రల్ జైలు షిఫ్ట్ చేయడం జరిగింది నేను ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను తప్పకుండా ఈ విషయాన్ని అక్కడ జైలు పక్కన ఇంకా ఎక్కువ పెద్ద స్థలం ఉంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనం ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేశామంటే ఒక వంద సంవత్సరాల వరకు వంద సంవత్సరాల వరకు అది సరిపోయే మనం ప్లాన్ చేసుకోవాలి ఉదాహరణకి ఢిల్లీ నగరం న్యూఢిల్లీ బ్రిటిష్ వారు నిర్మించింది ఇప్పటికి కూడా అది మనం ఉపయోగపెట్టుకుంటా ఇప్పుడు కూడా విశాలమైనటువంటి రోడ్లు ఆ భవంతులు అవన్నీ కూడా మనం గతంలో ఈ యొక్క కోర్టు భవనాలన్నీ కూడా బ్రిటిష్ వారి టైంలో కట్టిన మనం ఇప్పుడు ప్లాన్ చేసుకునేటివి కూడా రాబోయేటటువంటి వంద వంద సంవత్సరాల కాలం మనకు ఉపయోగపడే విధంగా ఉండాలి అన్నటువంటిది నా కోరిక కాబట్టి ఎంత ఎక్స్టెంట్ కావాలి ఎంత ఎక్స్టెంట్ ఉంటే రాబోయే వంద సంవత్సరాలకి సరిపడా మనం వినియోగించుకోవచ్చు అన్నటువంటిది మీరు కానీ చెప్పినట్లయితే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క మీ యొక్క అభ్యర్థనని ప్రభుత్వం చేత ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా ప్రభావముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా ఇక రెండవ అంశం అడ్వకేట్స్ కి అడ్వకేట్స్ కి హౌస్ టైక్స్ అలా చేయదు గతంలో వైఎస్ రాజశేఖర్ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు నేను కూడా ఉన్నాను ఆ మీటింగ్ లో ఆయన అడ్వకేట్స్ కి జడ్జెస్కి ఎమ్మెల్యేలకి జర్నలిస్ట్లకి అందరికీ కూడా సైట్లు అలాట్ చేయడం జరిగింది అప్పట్లో కాంపోజిట్ స్టేట్ లో హైదరాబాద్ లో ఇది ఇంతకు ముందే ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ ఉంది చక్కని ప్రెసిడెంట్ ఉంది కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో ఐది లీగల్ లిటిగేషన్ వెళ్ళినటువంటి మాట కూడా వాస్తవం మనం లా పరంగా చట్టపరంగా ఎటువంటి చిక్కులు లేకుండా ఇది చేయగలగాలి అలా చేసినట్లయితే అడ్వకేట్స్ అందరూ కూడా న్యాయవాదులందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి అది దాంట్లో గతంలో జడ్జెస్ కొన్ని కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం కొన్ని అనామలేస్ అప్పుడు పాయింట్ అవుట్ చేయడం జరిగింది అది దాన్ని చట్టపరంగా దాన్ని స్ట్రైక్ డౌన్ కూడా చేయడం జరిగింది అటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా మీరే సజెస్ట్ చేసినట్టయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో మాట్లాడి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే నాకు గుర్తున్నంత వరకు ఇది మార్కెట్ వాల్యూ ఇవ్వాలి అని అన్నటువంటిది కోర్పించినటువంటి వీటిని అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని రిప్రజెంటేషన్ గా ఇచ్చినట్లయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి మనం ఈ యొక్క అకామిడేషన్ అన్నటువంటి హౌస్ మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎవరైతే న్యాయవాదులు దురదృష్టవశాత్తు చనిపోతారో ప్రాక్టీస్లో ఉండి వాళ్ళకి ఎనిమిది లక్షల రూపాయలు ఆ వెల్ఫేర్ ఫండ్ కింద ఒక నాలుగు లక్షల రూపాయలు బార్ కౌన్సిల్ కానిస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ కింద మనం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు ఈక్వల్ అమౌంట్ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది నిజంగా ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేయడం జరిగింది అన్నటువంటిది చాలా సక్సెస్ఫుల్ గా న్యాయవాదుల సంక్షేమ నిధికి నాకు గుర్తున్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ జగన్మోహన్